Hi, good morning friends. ఈరోజు మా ఏం వంట ఏం స్పెషల్ అంటే ఇదిగో ఇది తెలుసా, వంగ వరుగులు. వంగ వరుగులు ములక్కాడ పులుసు. ఇదేమో మెత్తల్లో ఇదిగో చిక్కుడుకాయ కూర అనమాట. వంగ వరుగులకి కావాల్సింది చింతపండు నానబెట్టుకున్నాను. ఇదిగో బెల్లం, బెల్లం బెల్లం పులుసు అనమాట. వంగ వరుగులు ములక్కాడ బెల్లం పులుసు, చిక్కుడుకాయ మెత్తలు ఒక కూర. ముందు ఏం చేసుకుందాం, వంగ వరుగులు ఏం చేసుకుందామా, తర్వాత ఈ పక్కన ఇవి కూడా వేసేస్తున్నాను.
కన్ఫ్యూజ్ అయిపోతారు.
కన్ఫ్యూజ్ అయ్యలేదు, మీకు తెలిసిందే, మీకు తెలిసినయే ఇవి. వేయించుకుందాం. మెత్తళ్ళు వేగుతున్నాయి. ఇంకో ఈ పక్కన ఇగో వంగ వరుగులు కూడా వేగిపోతాయి. దీనికి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నా. వంగ వరుగులు కొంచెం వేగితే సరిపోతుంది. ఐలో ఉన్నాయి కదా, ఈ ఏగాలి. ఇది ఇది సిమ్లో పెట్టి వేగుతున్నాను. అలా వేగితే నీసు వాసన రాదన్నమాట. ఏం చేస్తున్నారు మీరేం వండుకున్నారు? మీకు తెలిసినయే కదా ఇవి. వంగూరలు చూపిస్తున్నాను అంతే. ఇంకేంటి ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టిఫిన్లు అయినాయా? కాఫీలు తాగారు అందరూ? వంగూరలు అంటే మన అందరికీ బాగా ఇష్టమే కదా. ఈ ములక్కాయలు వేస్తాను అనమాట.
ఇప్పుడు ఎవరికీ తెలియదు పిల్లలకి.
ఇప్పుడు పిల్లలకి తెలియదు కానీ చాలామందికి తెలుస్తుంది. ఇగో ఈ మెత్తళ్ళు కలర్ వచ్చేసింది,
ఉమ్.
కలర్ వచ్చింది. ఒక పైకి తీసుకుందాం.
అందులోనే వేసి ఉల్లిపాయలు.
ఇందులోనే వేసేసుకుందాం. వేసేస్తున్నాం. కొంచెం చిన్న కూర ఇది. అదో పక్కన ఇదో పక్కన వేసేస్తున్నాం. ఇంకేం ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? ఐలో పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఎగుతూ ఉంటాయి. తర్వాత ఈ ములక్కాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు అన్నీ వేసేద్దాం. ఇంకా అటు చూపించు, నేను చూస్తాను ఇది. ఇంకేంటి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు?
అది కనిపిస్తున్న ఎంత చూపించమన్నా లోపల వెల్లడగా ఉన్న దాంట్లో వండుకోవాలి.
కనిపిస్తుంది కనిపిస్తుంది కనిపిస్తుంది. ఉల్లిపాయ మగ్గుతుంది. చిన్న కూర కదా ఇది, బేనే మగ్గిపోతుంది. పసుపు వేద్దాం. ఇందులో కూడా పసుపు వేద్దాం. ఓకే, పసుపు తర్వాత బాగుందా?
ఇది ఎలాగా కనపడదు, అంద- మార్చు. ఇది అటు అది ఇటు మార్చు, అదైనా కనపడుతుంది.
ఉప్పు పసుపు వేసేస్తున్నా. ఇది పులుసే కదా, తెలుస్తుంది అందరికి. బాగుంటుంది ఇలాగ వండుకుంటే. కారం వేస్తే ఇప్పటి నుంచి గట్టు వస్తుందని వేయట్లేదు. ఇది ఇలా అయింది కదా, ఉల్లిపాయలు మగ్గిపోయింది. మగ్గింది కదా ఉల్లిపాయ. ఇగో మన చిక్కుడుకాయలు వేసేస్తున్నాం. వేసేసా. ఏం లేదు, సింపుల్ రెసిపీ రెండు. ఇది బెల్లం పులుసు మనం వేసిందే. ఇగో ఇది కూడా అయిపోయింది. కొంచెం మగ్గుతుంది. మగ్గాక కారం వేస్తాను, సరిపోద్ది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకేంటి మీరు ఎలా ఉంటారు? చిక్కుడుకాయలు సీజన్ కదా ఇది. చిక్కుడుకాయ టమాటా రకాలు ఇది ఇది కూడా బాగుంటుంది కాంబినేషన్. కాసేపు ఇది మూత పెట్టేస్తున్నాం. మూత పెట్టేసి అంతే అయిపోద్ది. వాటర్ పోసేసుకోవటమే. దింపి ముందు కొన్ని పాలు పోసుకుంటే సరిపోద్ది. అది అది చింతపండు పులిపేదు. చింతపండు నానేసుకున్నాం కదా, చింతపండు పెట్టేస్తున్నాం. నచ్చిందా మీకు? ఈ ఈ వదులుతున్నాను, ఏంటో తెలుసా? బెల్లం.
చాలు, రెండు ముక్కలే చాలు,
రెండు రెండు వేసాను. ప పట్టేస్తుందేమో ఇది.
అక్కర్లేదు.
ఇంకా కొంచెం వాటర్ వేద్దాం. పులుసు అయిపోయింది. నచ్చిందా మీకు? వంకాయలు చెట్లు కాసే వాళ్ళకి ఈ వంకాయలు పండిపోతాయి కదా, ఆ ఎండలో పెట్టుకుంటే అయిపోద్ది. అంతే అయిపోయింది. సరేనా? ఇది ఒకసారి చూస్తారా? ఇది ఇంకా కొంచెం ఈ మగ్గాక వాటర్ పోసుకుని అప్పుడు పాలు పోసుకుంటే అయిపోతుంది. అది. Bye bye friends, bye.